గుంటూరు కొత్తపేట భగత్ సింగ్ సెంటర్ నందు భయ్యా ఈ కంటి హాస్పిటల్ నందు డాక్టర్స్ డేవేడ్కలు నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ భయ్యా శ్రీనివాస్ మరియు డాక్టర్ భయ్యా సుధీర్ మాట్లాడుతూ చెవి ముక్కు గొంతు సంబంధించిన వ్యాధులపై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా డాక్టర్ భయ్యా శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ హాస్పిటల్లో సుమారు ఇప్పటివరకు ఒక వెయ్యి నాలుగు వందల వరకు కాకియర్ ఇంప్లాంట్ సర్జరీస్ దిగ్విజయంగా చేయటం జరిగిందని తెలిపారు చిన్న పిల్లల్లో పుట్టుకతోనే వచ్చే వినికిడి మరియు గొంతు సంబంధించిన వ్యాధులకు అత్యాధునిక వైద్య పరికరాలతో మల్టీ స్పెషాలిటీ వైద్యం భయ్యా ఈ ఎంటి కంటే హాస్పిటల్ నందు అందించడం జరుగుతుందని డాక్టర్ భయ్యా శ్రీనివాస్ తెలిపారు సందర్భంగా మాకు గ్రీటింగ్స్ చెప్పడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు ఇక్కడ ఈ అంటే ఈ హాస్పిటల్ మనం స్టార్ట్ చేసి దాదాపు నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి స్టార్ట్ చేసాం సో మొదటిసారిగా ఈఎన్టీ హాస్పిటల్ ప్రైవేట్ సెంటప్పుడు నర్సింగ్ హోమ్ అంటే ఫుల్ బ్లడ్జెడ్గా అన్ని స్పెషాలిటీస్ సబ్ స్పెషాలిటీ చేస్తున్నాం ఎయిటీ సెవెన్ నుంచి తర్వాత మనకి ఎక్స్ చేస్తున్నది ఏంటంటే చిన్నపిల్లల్లో మనకి పుట్టుకతో శివుడి వాళ్ళతో వాళ్ళు స్పీచ్ డెవలప్ అవ్వదు కాబట్టి డబ్బు వస్తున్నారు సో ఈ హాస్పిటల్ అనేది మన హోస్టల్ ఆంధ్రాలో మధమూరు జిల్లాలో మొదటిసారిగా రెండు వేల ఏడు నుంచి కాకి సర్జరీ స్టార్ట్ చేస్తాం ఇది ఇప్పటికి సుమారు పద్నాలుగు వందల సర్జరీస్ వరకు చేసిన ఏకైక హాస్పిటల్ కంబైండ్ స్టేట్లో లెక్కేసినా కూడా ఇది వెరీ బిగ్గెస్ట్ నెంబర్ ఇన్ దిస్ ఎస్పెషలీ పదమూడు డిస్ట్రిక్ట్లో కాకి ఇంప్లాంట్ సర్జరీస్ ఒక ఐదారు ఏళ్ళ నుంచి మొదలుపెట్టారు మనం దాదాపు పదిహేడు ఏళ్ళ నుంచి మొదలుపెట్టాం సో దాదాపు పద్నాలుగు వందల మంది సర్జరీకి అందరూ బిలో ఫైవ్ ఇయర్స్ పిల్లలకి సక్సెస్ఫుల్గా చేసిన ఏకైక హాస్పిటల్ని సో మాకేంటంటే అంతకుముందు మిగతా సెంటర్స్ అంటే రాయలసీమ కానీ విశాఖపట్నం అంటే ఉత్తరాంధ్ర లాగా ఈ సర్జరీ చేసేవాళ్ళు కాదు కాబట్టి మా బీజ్ టు పేషెంట్స్ చిల్డ్రన్ ఫ్రమ్ రైట్ ఫ్రమ్ అనంతపూర్ ఇటువైపు కర్నూలు కడప శ్రీకాకుళం విజయనగర్ నుంచి వచ్చేవాళ్ళు ఒక ఏళ్ళ నుంచి అన్ని మిగతా సెంటర్స్ కూడా గవర్నమెంట్ హెల్త్లో చాలా సెంటర్స్ స్టార్ట్ అయినాయి సో మాకు ఆల్మోస్ట్ స్టేట్ మొత్తం ఈ పర్మూర్ డిస్టిక్ నుంచి పేషెంట్స్ వస్తున్నాయి ఇది అందులో డాక్టర్ సుధీర్ పన్నెండు ఏళ్ళ నుంచి కాక్లర్ ఇంప్లాంట్ సర్జరీ చేశారు ఈ కాక్లర్ ఇంప్లాంట్ సర్జరీలో యంగే స్టేజ్లో తను చేసిన సర్జన్ ఇండియాలో అంటే తను స్టార్ట్ చేసినప్పుడు రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేశారు అప్పట్లో ఆచార్యం ల్యాండ్ చేస్తే సర్జన్స్లో లెగ్ చేసుకుంటే ఇండియా మొత్తంలో యంగెస్ట్ సర్జన్ ఆ టైంలో తను కూడా సుమారు మోర్ దెన్ ఏడు వందల కేసులు సరిగ్గా చేశారు సో మనం పద్నాలుగు వందల కేసులు సమానంగానే చేసాము సో పిల్లలు ఇప్పుడు కూడా చాలా మంది వస్తున్నారు మన ఈ ఇంప్లాంట్ ప్రోగ్రామ్ అనేది రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు ఇది చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా కంటిన్యూ అయ్యింది తర్వాత మన ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే బిలో మూడేళ్ల పిల్లలకి ఒకవైపు కాకుండా రెండు వైపులా ఇచ్చారు సో ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్లో కూడా రెండు వైపులా గవర్నమెంట్ స్పాన్సర్ ప్రోగ్రామ్ లేదు ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప ఆ క్రెడిట్ మన గవర్నమెంట్కే దక్కుతుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సో కొత్త గవర్నమెంట్ కూడా కొత్త ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాం అలానే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది వర్షాకాలం ఏంటంటే చాలా ఎలర్జీస్ ఉన్నాయి బాగా ఎక్కువగా ఉంటాయి సో పిల్లలు ఎస్పెషల్ చిన్న పిల్లలు జాగ్రత్తగా ఉండాలి ఈ ఎలర్జీస్ పొల్యూషన్ మూలంగా అది వరకు మనం చిన్న పిల్లల్లో ఎడినైట్స్ అనేది మనం ఎక్కువ చూసేవాళ్ళం కాదు అంటే నేను ప్రాక్టీస్ పెట్టుకోగల ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ప్రతి పిల్లడు అంటే చెమిన వస్తున్నాడు మౌత్ బ్రీదింగ్ వస్తున్నాడు ముక్కు జలుబు చేస్తుంది సో వీటిని ఏంటంటే ఓపెన్ మౌత్ మౌత్ గొరకబెట్టి చేస్తున్నారు దీని మూలంగా ఏంటంటే ఇన్ఫెక్షన్లు చెవిలో కూడా పెట్టి కన్నబిడ్డలో కూడా నీరు చేస్తుంది సో ఈ కారణం మోస్ట్లీ ఎందుకు అనుకుంటున్నాం అంటే ఎలర్జీస్ మరీ పెరిగిపోయినాయి ఈ పదిహేను ఏళ్ళ నుంచి సో ఎలర్జీస్ పెరిగినాయి పొల్యూషన్ పెరిగింది దాని మూలంగా ఈ ఎడినాయిట్స్ బాగా ఎనర్జ్ అవుతున్నాయని అనుకుంటున్నాం అంటే సైంటిఫిక్ ప్రూఫ్ లేదు కానీ మా క్లినికల్ అసెస్మెంట్ పెట్టాలి సో వీళ్ళందరికీ ఏంటంటే టాన్సెస్ అనేది చేయకూడదు ఆ చిన్న వయసు ఐదేళ్ళ పండి బట్ ఎడినైట్స్ అనేది నే మూడు రకాల రెండు ఎడినైట్స్ గాలేకపోతే ఏంటంటే ఫేషియల్ డాక్యుమెంట్ దెబ్బతింది సో అందుకోసం చిన్నపిల్లలు రెండేళ్ల పిల్లలు మూడేళ్ల పిల్లలైనా ఎడినైడ్ మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ లాక్ ఉంటే మేము సర్జరీ అట్లైట్ చేస్తాం ఈవెన్ రెండేళ్ళైనా సరే ల్యాబ్లో ఏంటంటే ఆ ఫేషియల్ డెవలప్మెంట్ స్కెల్టల్ బోన్ ఫేషియల్ బోన్స్ డెవలప్ అవ్వ తర్వాత మనం పదేళ్ళ తర్వాత చేసినా కూడా పదేళ్ళకి ఏడేళ్ల పిల్లల స్కల్ ఫేసే ఉంటుంది సో ఆ స్ట్రక్చరల్ అనాలజీస్ కోసం ఎటు చేస్తే తప్పలేదు సో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ బ్లాక్ ఉంటే ఓన్లీ యాంటీ అలర్జిక్ నేషల్ స్ప్రే వాడుతున్నాం బట్ మోర్ దాన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బ్లాక్ ఉంటాయి పొ్యులేషన్ అనే లేటెస్ట్ టెక్నిక్ వచ్చింది దాంట్లో వన్ డ్రాప్ లెట్ కూడా పోకుండా కొబులేటరీ రెండు నాడు అడ్మిట్ దాంట్లో సుధీర్ గారు స్పెషలిస్ట్ తన చాలా ఫారిన్ కంట్రీస్ ఆస్ట్రేలియా అన్నింటిలో ట్రైన్ వచ్చారు ఎస్పెషల్లీ కొబులేషన్ సర్జరీస్ అది గురక సర్జరీస్ గొరగ చాలా మందికి హెవీ బాడీస్ వచ్చినాయి ఇప్పుడు ఫ్యాట్ పెరిగి వెయిట్ పెరిగి గొరక ఆటోమేటిక్ దాంట్లో కూడా ఈ కొబులేషన్ సర్జరీ బ్లడ్ లెస్గా చేస్తున్నారు దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పిల్లలకి పొద్దున చేసే సాయంత్రం అమ్మిట్ చేస్తున్నాం బ్లడ్ లాస్ అసలు అట్లా సో మేము చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలు మౌత్ బ్రీదింగు ఈ జలుపులు ఇవన్నీ వస్తుంటే నెగ్లెక్ట్ చేయొద్దు చూడండి వచ్చి డాక్టర్ని చూపించండి బ్లాకేజ్ నా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాంటీ అలర్జీకి ముక్కుల స్ప్రేస్తా లేకపోతే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ బ్లాక్ అంటే పిల్లలు చిన్నపిల్లలని భయపడకుండా ఈ కొబులేషన్ సర్జరీ చేస్తే ఏం ప్రాబ్లం ఉండదు సుదీర్ఘ అసలు తను చాలామందికి అండి విజయవాడకి వెళ్ళి అంటే నంజాల వెళ్ళి ఈ సర్జరీలన్నీ ఈ నర్సరాపేట వెళ్ళి ఈ కొబ్బులేషన్ సర్జరీలో వాళ్ళందరికీ లోపల డాక్టర్స్ ట్రైనింగ్ ఇచ్చారు కాబట్టి ఆ స్నేహం ఇబ్బంది లేకుండా అందరూ చేయించుకోవచ్చు హాస్పిటల్లో బయన్టీ అండ్ ఆ హాస్పిటల్ నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేను స్టార్ట్ చేశాను చెప్పాను కదా మొదటి ఈఎన్టీ నచ్చిందాం ప్రైవేట్ ప్రాక్టీస్లో మన స్టేట్లో మదే సో అంటే అంతకుముందు క్లినిక్స్ ఉండే సో ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్గా స్టార్ట్ చేసిన హాస్పిటల్ మదే తర్వాత డాక్టర్ సుధీర్ నా సన్ను ఎంఎస్ పాస్ అయిన తర్వాత రెండు వేల పన్నెండు నుంచిగా అయ్యాను ఆయన నచ్చినాక నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది అలానే నాకు హోటల్ ఆఫ్లాస్టర్ తను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఎంఎస్ దీంట్లో మన హాస్పిటల్ అనేది జాయిన్ అయ్యారు ఐవింగ్ స్టార్ట్ చేశారు అప్పటి నుంచి మన హాస్పిటల్ పేరు బయ్యండి ఆ హాస్పిటల్ ఎస్పెషల్లీ కాక్లర్ ఎంబులెన్స్ సెంటర్లో మేము ఫోకస్ చేస్తున్నాం పెద్దవాళ్ళ గురుక వస్తుంది కదా రీజన్ అంటే గురక అంటే గురుకు వస్తుంది పెద్దవాళ్ళల్లో అంటే అంటే ఒంటి ఒంట్లో ఫ్యాట్ ఎక్యుములేషన్ ముందుగా అవ్వచ్చు కొంతమందిలో ముక్కులో బ్లాక్ అవ్వడం మూలంగా అవ్వచ్చు ముక్కులో దూలం ముంకర ఇప్పుడు అందరం ఏసీలో ఉంటున్నాం సో ఈ ముక్కు కండలు అందరు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏసీలోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం ఇండోర్ లైఫ్ స్టైల్ అయింది సో అందరికీ ముక్కులు ఎలర్జీల మూలంగా కండలు పెరిగిపోతున్నాయి దాని మూలంగా ఆడే ప్రదేశం తగ్గి ఊరకు రావచ్చు కొంతమందిలో ఒబెసిటీ మూలంగా అంటే మన యొక్క లైఫ్ స్టైల్ దినదినంగా బయట తినటం ఎక్కువైపోయింది బ్యాడ్ ఆయిల్స్ ఎక్కువైపోతున్నాయి సో ఏదో వర్క్ లోడ్ లోడంలో ఎక్సర్సైజ్లు చేయక బాడీ బాగా పెరిగింది అనుకోండి వాళ్ళకి ఏమవుతుంది ఫ్యాట్ అక్యూములేషన్ అది నార్మల్గా అక్యూములేట్ అయ్యి ఈ నోట్లో ప్యాలెట్ అనే భాగము టాన్సిల్ భాగాలు ఎనకి కొలాబ్స్ అయిపోయి గొరక్ అనేది వస్తుంది కొంతమందికి ఫ్యాట్ నాలుగు యొక్క బేస్లో పడి అక్యూములేట్ అయ్యి వస్తుంది సో వీళ్ళందరికీ గొరకొచ్చిన వాళ్ళు ఏం చేస్తామంటే ఫస్ట్ ఒక ఫైవ్ టు టెన్ కేజీ వెయిట్ రిడక్షన్ అవ్వండి